విధ్వంసం నుంచి పర్యావరణ పరిరక్షణ వైపు hydra. బతుకమ్మ కుంటను పునరుద్ధరించిన hydra. సామాన్యుల విమర్శలతో పందా మార్చుకున్న hydra. పర్యావరణాన్ని, చెరువుల్ని కాపాడేందుకు కృషి. ఇన్ని రోజులు సామాన్యుల్ని బెంబేలెత్తించిన hydra తన రూటు మార్చిందా? అక్రమ కట్టడాల పేరుతో మూసీ పరివాహక ప్రాంతాలు, చెరువుల పక్కన ఇళ్లు కట్టుకున్న వారిని కూల్చివేతలతో భయపెట్టిన hydra ఇప్పుడు కొత్త పందాలో వెళ్తోంది. రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు, ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతే ఇప్పుడు hydra తన పందాన్ని మార్చుకోవడానికి కారణమైంది. అసలు hydra కూల్చివేతల నుంచి ఎటువైపు మళ్లిందో ఇప్పుడు తెలుసుకుందాం. hydra గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులు కబ్జాలకు గురికాకూడదన్న ప్రధాన లక్ష్యంతో ఏర్పాటైన ఈ సంస్థ ఆ తర్వాత రాజకీయ రంగు పులుముకుంది. ముఖ్యమంత్రి కనుసన్నల్లో పనిచేస్తూ రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లను కూల్చివేయటం లాంటి పనుల్ని చేపట్టిన విమర్శలకు గురైంది. hydra కు చైర్మన్గా ఉన్న ముఖ్యమంత్రి revanth reddy నగరంలోని చెరువులు, కుంటల్ని కబ్జాల నుంచి కాపాడటానికి hydra ను ఏర్పాటు చేశామని మొదట్లో చెప్పారు. కానీ ఆ తర్వాత hydra తీసుకున్న నిర్ణయాలు వివాదాస్పదమయ్యాయి. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలోని సామాన్యుల ఇళ్లపై జేసీబీల్ని పంపించి సామాన్యుల ఆక్రోశానికి గురైంది hydra. కొండాపూర్ నుంచి మొదలు పెడితే వనస్థలిపురం వరకు ప్రతి చోట జనాలు hydra ను వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ hydra ప్రస్తుతం విధ్వంసం నుంచి పర్యావరణ పరిరక్షణ వైపు మళ్లినట్టు కనిపిస్తోంది. అంబర్పేటలోని బతుకమ్మ కుంటను పునరుద్ధరించింది. దీనిపై హైకోర్టులో పెండింగ్ ఉన్న కేసులో సమర్థవంతంగా వాదనలు వినిపించిన రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు బతుకమ్మ కుంట చెరువే అని న్యాయస్థానం నిర్ధారించేలా చేయగలిగింది. పదహారు ఎకరాల విస్తీర్ణంలో ఉండాల్సిన బతుకమ్మ కుంట ఆక్రమణకు గురికాగా hydra రంగంలోకి దిగి ఆక్రమణల్ని తొలగించింది. ఆ ప్రదేశంలో చదును చేస్తే నీళ్లు ఉబికి వచ్చాయి. ఇన్ని రోజులు బతుకమ్మ కుంటను మట్టితో పూడ్చుకుంటూ వెళ్లిన ఆక్రమణదారులకు గట్టి హెచ్చరికలు పంపింది hydra. మియాపూర్ హఫీజ్పేటలోని ముప్పై తొమ్మిది ఎకరాల భూమిలో వసంత హోమ్స్ అనే ప్రైవేట్ సంస్థ ఆక్రమణల్ని తొలగించింది. ఇక hydra భారత వాతావరణ పరిశోధన విభాగంతో కలిసి నగరంలో పలుచోట్ల ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లు ఏర్పాటు చేయనుంది. దీనివల్ల వర్షాకాలంలో వాతావరణ హెచ్చరికలతో పాటు సమాచారాన్ని సేకరించి వరదలు రాకుండా చేయగలిగే అవకాశం ఉంది. hydra పోలీస్ స్టేషన్ ద్వారా కేసులు నమోదు చేసే అవకాశాన్ని కల్పించనుంది. పరిశ్రమలు రసాయనాలని నేరుగా నాలాలు, చెరువుల్లోకి వదలటాన్ని తప్పుపడుతున్న hydra కమిషనర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు ద్వారా ఇలాంటి వాటిపై చర్యలు తీసుకోగలుగుతామని ధీమా వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో గొలుసుకట్టు చెరువుల్ని పూర్తిగా పునరుద్ధరించి హద్దులు, ఉపగ్రహాల చిత్రాలతో మొబైల్ అప్లికేషన్ను తీసుకురానుంది hydra. ఇప్పటి వరకు hydra కు ఆరు వేల ఫిర్యాదులు అందితే అందులో పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన ప్రతి ఫిర్యాదును hydra పరిశీలించి చర్యలు తీసుకుంది. నల్లగండ్ల చెరువు, అమీన్పూర్ చెరువు ఆక్రమణలపై విచారిస్తున్న hydra త్వరలోనే అక్కడ ఆక్రమణలను తొలగించనుంది. ఘట్కేసర్ పెద్ద చెరువు, చిన్న చెరువు, నల్ల చెరువులను సైతం కబ్జా కోరల నుంచి కాపాడింది hydra. గగన్ పహాడ్ అప్ప చెరువులో సైతం ఆక్రమణల్ని తొలగించింది hydra.
గతంలో విధ్వంసం సృష్టించిన hydra ఇప్పుడు మాత్రం పర్యావరణం, చెరువుల పరిరక్షణపై దృష్టి పెట్టడం సామాన్యుల్లో ప్రశ్నలు రేకెత్తిస్తోంది. హెచ్సీయూ భూముల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం hydra పైన పడినట్టు కనిపిస్తోంది. ముఖ్యమంత్రి సైతం సామాన్యులపై కంటే చెరువులు, పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారించాలని hydra దృష్టి సారించాలని hydra కు సూచించారు. ప్రజలు hydra లక్ష్యాన్ని ప్రశ్నిస్తుండడం, కేవలం సామాన్యులపైనే hydra ప్రతాపాన్ని చూపిస్తుందన్న విమర్శల మధ్య తన పందాను మార్చుకుంది hydra. అందులోనూ రానున్న వర్షాకాలం నాటికి నగరంలో వరద ప్రవాహాన్ని కట్టడి చేయడానికి నాలాల ఆక్రమణల్ని, చెరువుల పునరుద్ధరణని చేపట్టాలని భావించడమే ఈ సడన్ మార్పునకు కారణం. జూలై నాటికి బతుకమ్మకుంట, మాదాపూర్, తమ్మిడికుంట, సున్నం చెరువు, ఉప్పల్ చెరువుల సుందరీకరణ సైతం చేయనుంది hydra.